అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. అమరావతిలో ఒక గుర్తు తెలియని వ్యక్తి అమరావతి గ్రామాల్లో మైక్ పెట్టి ప్రచారం చేస్తూ ఉన్నాడు. అమరావతిలో రైతులు ఎవరు కూడా, ప్రజలెవరూ కూడా ప్రభుత్వానికి భూములు ఇవ్వద్దు, ల్యాండ్ పూలింగ్ కోసం ఇంకా వస్తూ ఉన్నారు, వాళ్ళకే సహకరించొద్దు అంటూ పెద్ద ఎత్తున ఒక విష ప్రచారం జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీని మీద ఇప్పటికే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కౌంటర్ ఇస్తూ ఉన్నారు. వైసీపీ చేస్తున్నటువంటి కుట్ర, అమరావతి నిర్మాణం జరగకూడదు, ఆ కుట్రలో భాగంగానే ఇలాంటివన్నీ కనిపిస్తూ ఉన్నాయని చెప్పి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. సో దీన్ని ఏ విధంగా చూడాలి, దీని మీద కొంత విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు భరత్ రెడ్డి గారు. మాట్లాడదాం. భరత్ రెడ్డి గారు నమస్కారం.
నమస్తే.
భరత్ రెడ్డి గారు, అమరావతిలో అది డే నైట్ విష ప్రచారం ఇంకా జరుగుతుంది. మైకులు పెట్టి అధికారులు వస్తున్నారు, జాగ్రత్త, మీ భూములు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, మీకు నామాత్రం డబ్బులు ఇచ్చి వదిలించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, ఎవరు కూడా భూములు ఇవ్వద్దు, అమరావతికి ఇప్పటివరకు ఇచ్చింది చాలు, ఇలాంటి ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. అంటే అమరావతి మీద జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత కూడా, పదకొండు స్థానాలకు పరిమితం అయిపోయిన తర్వాత కూడా ప్రెస్ మీట్లో చెప్తా ఉన్నారు, అమరావతికి అన్ని వేల ఎకరాలు ఎందుకు, నాగార్జున యూనివర్సిటీ దగ్గర ఒక ఐదు వందల ఎకరాల్లో ఒక బిల్డింగ్ కట్టేస్తే అయిపోదు కదా అని మాట్లాడిన సందర్భాలు మనం చూసాం. అంటే why TDP వాళ్ళు ఆరోపించినట్టుగా ఇది వైసీపీ ఒక ప్లాన్డ్గా చేస్తున్నటువంటి కుట్ర అంటారా, ఏమంటారు?
అమరావతి అనేది మొదటి నుంచి కూడా వైసీపీకి కొంత ఇష్టం లేని వ్యవహారంగానే మనం చూడొచ్చు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో టీడీపీ ఏర్పడిన సందర్భంలో రాజధాని నిర్మాణం కొరకు ఏ విధంగా ఎక్కడ ఏర్పాటు చేయాలన్న దాని మీద చాలా ఎక్స్ ఎక్సైజ్ అయింది. ఒక రెండు సంవత్సరాల కాలం పాటు సెంట్రల్ నుంచి వచ్చిన శివరామకృష్ణ కమిటీ కొన్ని నివేదికలు ఇవ్వడం జరిగింది. కానీ ఏ నివేదికలు ఎలా ఉన్నప్పటికీ చంద్రబాబు నాయుడు గారు ఆలోచించింది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ అనేది ఒక పొడుగ్గా ఉండే రాష్ట్రంగా మనం చూడొచ్చు. అటు వైజాగ్లో చేసినట్టయితే ఒక పక్కకి వెళ్ళిపోద్ది, ఇటు రాయలసీమలో చేసినట్టయితే కర్నూలు వాళ్ళు కూడా మాకు కావాలని అడగడం జరిగింది. ఇటు ఇది అమరావతి అంటే గుంటూరు, విజయవాడ పరిసర ప్రాంతాల్లో సెంటర్గా ఉంటుంది, రెండింటి ప్రాంతాలకు మధ్య సమతుల్యత సాధించవచ్చు అని చెప్పి దాన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఆ సెలెక్ట్ చేసుకున్న సందర్భంగా అసెంబ్లీలో చర్చ జరిగింది. ఆ చర్చ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి కూడా దాన్ని ఆమోదించడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య కాలంలో ఏర్పడిన రాజధాని ఏదే రెండు వేల పంతొమ్మిదిలో అధికారం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతిని కొంచెం తగ్గించే ప్రయత్నం చేశారు. దానికి ప్రధానమైన కారణం ఒకటి మనం గమనించినట్టయితే, అమరావతి నిర్మాణాన్ని పూర్తి చేసినట్టయితే ఆ క్రెడిట్ అంతా జగన్మోహన్ రెడ్డికి రాడు రాకుండా చంద్రబాబు నాయుడికే వస్తుంది. ఎందుకంటే ఎవరు ప్రారంభించారు, ఎక్కడ ప్రారంభించారు అనే దాని మీద ఇప్పుడు మనం చూస్తున్నాం. ఎగ్జాంపుల్, హైదరాబాద్లో చంద్రబాబును విమర్శించే వాళ్ళు, చంద్రబాబు రాజకీయ ప్రత్యర్థులు కూడా హైటెక్ ని సిటీ నిర్మాణం అనేది చంద్రబాబు నాయుడు చేశారు, దానివల్లనే చాలామందికి ఉద్యోగ కల్పన వచ్చిందని చెప్పి విమర్శించే వాళ్ళు, విమర్శకులు కూడా దాన్ని ఒప్పుకుంటారు. ఆ విధంగా అమరావతి ఏదైతే ప్రారంభించిందో చంద్రబాబు నాయుడు. దాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళినట్టయితే, ఎంత ముందుకు తీసుకెళ్ళినా ఆ క్రెడిట్ అంతా కూడా చంద్రబాబు ఖాతాలోనే వెళ్ళిపోతుంది. ఇక్కడ హైటెక్ సిటీ నిర్మాణం చేసిన తర్వాత దాని చుట్టుపక్కల చాలా కంపెనీలు వచ్చినా హైటెక్ సిటీయే ఫౌండేషన్, దాని ద్వారానే హైదరాబాద్లో మిగతా కంపెనీలు వచ్చాయి. చంద్రబాబు నాయుడే ఆద్యుడు అని ఏ విధంగా అయితే ఇక్కడ హైదరాబాద్ నగరానికి సంబంధించిన పేరు వచ్చిందో ఆ విధంగా అమరావతిని కూడా నేను ఎంత నిర్మించినా, నేను ఎంత ముందుకు తీసుకెళ్ళినా అమరావతి నిర్మాణంలో రూపకర్త చంద్రబాబు నాయుడు అనే పేరు కంటిన్యూ అవుతుంది. దాన్ని బ్రేక్ చేయాలంటే ఏం చేయాలి? నేను ఒక కొత్త ప్రతిపాదన తీసుకురావాలి. ఆ కొత్త ప్రతిపాదన ఏంటంటే అమరావతి రాజధానిగా ఉంటుంది, కానీ దాంతోపాటు మరొక రెండు రాజధానుల నిర్మాణం చేయడం ద్వారా దాన్ని కొంత తగ్గి, అంటే చంద్రబాబుకు నాయుడుకు వచ్చే క్రెడిట్ని కొంత తగ్గించగలిగితే మూడు రాజధానుల కాన్సెప్ట్ తీసుకురావడం జరిగింది. వైజాగ్ ఒకటి, కర్నూలు ఒకటి, మూడు రాజధానులు తీసుకురావడం జరిగింది. అప్పుడు వీ వీళ్ళు ఏదైతే చెప్తున్నారో కేవలం ఐదు వందల ఎకరాలు చాలు, నాగార్జున యూనివర్సిటీ దగ్గర ఒక బిల్డింగ్లు కట్టుకుంటే చాలని చెప్తున్నారు. అప్పుడు మూడు రాజధానులు అయినప్పుడు అది విస్తరణలో భాగంగా దీనికి కొంత ప్రాధాన్యత తగ్గిపోయే అవకాశం ఉంది. కేవలం ఒక అసెంబ్లీ మాత్రమే ఉంటుంది, పరిపాలన మొత్తం కూడా వైజాగ్ నుంచి చేయాలనేది జగన్మోహన్ రెడ్డి ఆలోచనగా అప్పుడు మనకు కనిపించింది. న్యాయ రాజధాని అంటూ కర్నూలుగా కూడా చేయడం జరిగింది. అంటే వికేంద్రీకరణ చేస్తున్న హైదరాబాద్ నుండి అందరూ పెట్టుబడులు పెట్టారు, మిగతా ప్రాంతాలు అభివృద్ధి చెందలేదు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు, కాబట్టి నేను వికేంద్రీకరణ ద్వారా ఈ విధంగా చేయాలనుకుంటున్నానని చెప్పి చెప్పడం జరిగింది. అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డికి కొంత అమరావతి మీద వ్యతిరేకత ఉంది. దానికి ఆ ఐదేళ్ల కాలం పాటు కొంత ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో కొంత కన్ఫ్యూజన్ కూడా వచ్చింది. మీ రాజధాని ఏది అంటే చెప్పుకునే పరిస్థితి లేకుండా వచ్చింది. ఎందుకంటే అమరావతితో పాటు ఎవరికైనా ఏదైనా ఒక రాజధాని ఒకటే ఉంటుంది. ఏం చెప్పాలి, అది అమరావతి చెప్పాలన్నా, కర్నూలు చెప్పాలా, వైజాగ్ చెప్పాలా అనే కన్ఫ్యూజన్లో చివరికి ప్రభుత్వం ఆ సమయంలోనే పెద్ద కన్స్ట్రక్షన్ చేయలేదు, పెద్ద ఏదో అసెంబ్లీ నామకే వాస్తని పెట్టడం జరిగింది. తన పరిపాలన
అంటే సార్ ఇక్కడ ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు విజయవాడ మధ్య ఒక ఐదు వందల ఎకరాల్లో నాగార్జున యూనివర్సిటీ ప్రాంగణంలో కట్టేసుకుంటే అయిపోద్ది కదా అన్న వ్యక్తి మరి ఐదు సంవత్సరాల కల్లా ఈ మూడు రాజధానుల నుంచి చెప్పి ఎందుకు కాలయాపన చేశాడు? మీకు అదే స్పృహ ఉండుంటే నిజంగా అక్కడ కడితే అయిపోద్ది అని మీరు అప్పుడు అనుకుని ఉంటే కట్టేస్తే అయిపోయేది కదా. ఈ మూడు రాజధానులు ఎందుకు తీసుకొచ్చాడు అసలు తెర మీదకి?
అయిపోయి తెర మీదకి తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు ఇమేజ్ని తగ్గించడానికి మూడు రాజధాని ప్రాధాన్యత తగ్గించారు. సింపుల్ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఉప ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఉంటారు. మరి ఏకైనా తెలంగాణలో ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు, ముఖ్యమంత్రికి ఉప ముఖ్యమంత్రి. ఏపీలో చూసుకుంటే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఉన్నారు. అంటే మనం గుర్తిస్తున్నాం ఉప ముఖ్యమంత్రిని. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఐదుగురిని ఉప ముఖ్యమంత్రులు చెప్పండి, ఎవరి పేరు ఆ ఐదుగురు పేర్లు చెప్పమని చెప్పండి చెప్తారు. అంటే ఉప ముఖ్యమంత్రి ప్రాధాన్యత తగ్గించాలంటే ఏం చేయాలి? ఐదుగురిని పెట్టడం ద్వారా నీకు ఎవ్వరు కూడా గుర్తులేరు. ఒకే వ్యక్తి కనుక ఉండుంటే నీకు ఆ వ్యక్తికి ముఖ్యమంత్రితో సమానమైన హోదా కాకపోయినా నెక్స్ట్ సెకండ్ ప్లేస్ వస్తుంది. దాని ద్వారా రాష్ట్ర రాజకీయాలను కూడా శాసించే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం తెలంగాణ చూస్తున్నాం, ఆంధ్రప్రదేశ్ చూస్తున్నాం. దాన్ని తగ్గించడం, ఉప ముఖ్యమంత్రి హోదాని తగ్గించడానికి ఐదుగురు ఉప ముఖ్యమంత్రులను పెట్టాడు. ఐదుగురు పేర్లు దాదాపు ఎవరికి తెలియదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకే తెలియని పరిస్థితిలో ఐదుగురు ఉప ముఖ్యమంత్రులను పెట్టి వాళ్ళకి ఇచ్చిన శాఖలు కూడా ప్రాధాన్యత లేని శాఖలు. ఇక్కడ మన ఉప ముఖ్యమంత్రులు మనం ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణలో డిప్యూటీ సీఎం ఉన్న భట్టి విక్రమార్క రేవంత్ రెడ్డికి ఎంత స్థాయి ఉందో ఈయనకు అంతే స్థాయి ఉంది. చంద్రబాబు నాయుడు చూసుకున్నట్టయితే పరిపాలనలో అనుభవం లేనప్పటికీ ఐదు శాఖలు ఇవ్వడం జరిగింది ఉప ముఖ్యమంత్రి ఉన్న పవన్ కళ్యాణ్. అంటే జగన్మోహన్ రెడ్డి ఏంటంటే అక్కడ మనం గమనించినట్టయితే ఈ the example ఎందుకంటే ఒకే రాజధాని ఉన్నట్టే చంద్రబాబు నాయుడుకి వచ్చే పేరును తగ్గించాలంటే మూడు రాజధాని చేయాలి. కానీ ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. అప్పటి వరకు ఏదైతే ప్రజలు దాదాపు అంటే ఆయన ఊహించని విధంగా నూట యాభై ఒక్క సీట్లు కట్టబెట్టిన ప్రజలు ఒక్కసారిగా ఈ అతని ఓటంలో ఓటర్లో పలు రకాల కారణాలు ఉండొచ్చు. ఈ రాజధాని నిర్మాణానికి సంబంధించి పూర్తి చేయలేదు, మూడు రాజధానులు తీసుకురావడం. ఈవెన్ దో వైజాగ్ను ఎవరైనా ఒక మా మా ఏరియాకు రాజధాని వస్తుందంటే ఆ రాజధాని ఆ ప్రజలు, ఆ ప్రాంత ప్రజలు సంతోషిస్తారు. కానీ వైజాగ్లో కూడా ఉత్తరాంధ్ర కూడా సీట్లు రాని పరిస్థితి గమనించవచ్చు. ఎందుకంటే మాకు రాజధాని వస్తే
ప్రతిపాదనని ప్రజలందరూ కూడా రాష్ట్రం మొత్తం కూడా తిరస్కరించారు.
ప్రజలు తిరస్కరించింది. ఎందుకంటే నీకు ఒకటే రాజధాని ఉందా, ఆ రాజధాని చెప్పుకునేటట్టు ఉండాలి. ఒకవేళ చంద్రబాబు నాయుడు సరిగా చేయకపోతే దాన్ని మరింత అభివృద్ధి చేసి మరింత ముందుకు తీసుకొచ్చి ప్రతిపాదనలు చేసి కనీసం కొత్త కన్స్ట్రక్షన్ చేసి కొత్తగా నిర్మాణం చేసి ఉంటే పేరు వచ్చేది. సరే, చంద్రబాబు చేయాల్సినంత చేసిండు. కానీ ఇక్కడ ఇప్పుడు విష ప్రచారం అని ఎందుకు అంటున్నాం అంటే చంద్రబాబు ఇటీవల గత మూడు నాలుగు నెలల క్రితం క్యాబినెట్లో ఒక తీర్మానం జరిగింది. ఏపీ క్యాబినెట్లో తీర్మానం ఏం జరిగిందంటే ఏపీకి ఇక నుంచి అమరావతి మాత్రమే రాజధాని అనేది విభజన చట్టంలో చేర్చండి అని చెప్పి ఒక కేంద్ర క్యాబినెట్ అప్రూవల్ చేసి దాన్ని లోక్సభ పార్లమెంటుకు పంపింది. పార్లమెంట్లో అది ఇప్పుడు విభజన చట్టంలో దీన్ని యాడ్ చేస్తారు. ఒక్కసారి యాడ్ చేసిన తర్వాత రేపు జగన్మోహన్ రెడ్డి సీఎం అయినా ఎవరు సీఎం అయినా దాన్ని మార్చలేరు, చట్టంలో దాన్ని చేర్చమని. ఇక అంటే అవకాశాలు లేవు. ఇంకా అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించి అడ్డుకునే ప్రయత్నాలు ఇక వైసీపీ చేతుల్లో లేవు. దానికి కారణం ఏంటంటే ఫేవర్గా ఉండే గవర్నమెంట్ వచ్చింది అక్కడ. చంద్రబాబు నాయుడు ఫేవర్ అనుకోండి, డిపెండ్ అవుతుంది అనుకోండి, వాళ్ళు ఇచ్చే ఇక్కడ మ్యూచువల్ అండర్స్టాండ్ అనుకోండి, వీళ్ళ ప్రభుత్వంలో వాళ్ళు, వాళ్ళ ప్రభుత్వం వీళ్ళు ఉన్నారు. ఒకవేళ చంద్రబాబు నాయుడు మీద డిపెండ్ కాని పరిస్థితిలో కనుక అక్కడ ఎన్డీఏ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఉండి ఉంటే అమరావతి నిర్మాణం అనేది కొంత మందగించేది. కానీ ఇప్పుడు ఏంటంటే వీళ్ళ మీద డిపెండ్ అయ్యారు కాబట్టి ఖచ్చితంగా రాజధాని నిర్మాణాన్ని కంప్లీట్ చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు కృతనిశ్చయంతో ఉన్నారు. దీన్ని ఏ విధంగా అడ్డుకోవాలంటే ఇంకా ఆయిల్ పూ మన ల్యాండ్ పూలింగ్ చేయాలి మరికొంతమంది. ఎందుకంటే రాష్ట్ర రాజధాని అన్నప్పుడు ఇప్పటి పరిస్థితి కాదు, ఒక పదేళ్ల తర్వాత ఏ విధంగా ఉంటుందని ఆలోచన. మనం హైదరాబాద్లో చూస్తున్నాం, హైదరాబాద్లో ఇరుకు రోడ్లు, ట్రాఫిక్ జాములు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే ఉన్న గతంలో ఏదైతే నిజాం కాలంలో ఏదైతే డ్రైనేజ్ వ్యవస్థ ఉందో ఏదైతే ఉందో అవే కంటిన్యూ అవుతున్నది. కొత్తగా వీళ్ళు డ్రైనేజ్ వ్యవస్థను డెవలప్ చేయలేదు, ఏం చేయలేదు వచ్చిన పాలకులు. కాకపోతే చుట్టుపక్కల అయినా కానీ మధ్యలో అట్లనే ఉంది. కాబట్టి అది ఆ పరిస్థితులు రాకుండా ఇక కొత్త రాజధాని ఏర్పడుతున్న సందర్భంలో ఇప్పుడే అంటే అందుబాటులో ఉన్న సమయంలోనే మనం ల్యాండ్ పూలింగ్ చేసి పెట్టుకున్నట్టయితే రాజధాని అభివృద్ధికి సంబంధించి కొత్త ఇండస్ట్రీలో దేనికో సంబంధించి ఇండస్ట్రియలిస్టులు ఎట్లా వస్తారు నీకు వచ్చేది, నీకు ల్యాండ్ను తక్కువ అంటే చాలా సబ్సిడీ మినిమం చెప్పొచ్చు, ఏదంటే తొంభై తొమ్మిది పైసలు, తొంభై తొమ్మిది రూపాయలు ఈ రేట్లు ఇచ్చి వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఇస్తేనే వాళ్ళు వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెడతారు. అందుకు అన్ని రాష్ట్రాలు పోటీ పడుతుంటాయి, పోటీ పడి మేము తక్కువ ఇస్తాం అని పోటీ పడుతుంటాయి. ఇలా సందర్భంలో అది విష ప్రచారం అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. ఖచ్చితంగా ఇప్ప ఇప్పటికైతే రాజధాని నగరం ఆగే పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు వచ్చిన
ఇప్పుడు వాళ్ళు ప్రచారం చేసినంత మాత్రాన, ఇవ్వద్దని చెప్పినంత మాత్రాన అక్కడ రైతులు కావచ్చు, ప్రజలు కావచ్చు, దాన్ని వినే పరిస్థితి ఉందా సార్ ఇప్పుడు?
వినే పరిస్థితి ఉండదు, కానీ కొంత నెగిటివ్ వచ్చే ప్రచారం ప్రమాదం ఉంటుంది. ఇంత ల్యాండ్ తీసుకున్నారు కదా, మరి మరింతెందుకు, దీని ద్వారా ప్రభుత్వమే రియల్ ఎస్టేట్ చేసే అవకాశం ఉందా? ఎందుకంటే ప్రభుత్వం ఏంటంటే కొంతవరకు వాళ్ళకు కావాల్సిన ఫండ్స్ అంటే ఆర్థిక వీటిని సేకరించడానికి కొంత వాటిని ఇండస్ట్రియలిస్టులకు వాటికి ఇచ్చే అవకాశం ఉంటుంది.
అవును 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 సో అభివృద్ధి చేసిన ఫ్లాట్లను వీళ్ళకి ఇవ్వడంతో పాటు
కార్పొరేట్ కంపెనీ వీళ్ళకి వాళ్ళ కమర్షియల్ కూడా వాడుకునే అవకాశం ఉంటుంది, అభివృద్ధి అమ్ముకోవడానికి కదా.
అవును, భవిష్యత్తులో డబ్బులు అదే కదా సార్, అభివృద్ధి చేసి దాన్ని అమ్ముకుందామనే కదా.
ఇలాంటి సందర్భంలో వాళ్ళకు కొంత మా దగ్గర ల్యాండ్స్ తీసుకొని వాళ్ళు బాగుపడ్డం ఏందని కొంత అది ఎంత పర్సెంటేజ్ ఉన్నా కొంతవరకు అయితే ఒక ప్రచారం జరిగే అవకాశం ఉంటుంది.
అది కూడా రాష్ట్రం కోణంలో ఆలోచించేది అంతే, అభివృద్ధి.
అమరావతి రాష్ట్రం కాలనీ ఇప్పుడు ఇప్పుడు రైతులు కూడా అమరావతికి ఇచ్చిన రైతులు ఎప్పుడైతే అమరావతి కాకుండా మూడు రాజధానులు అని చెప్పిరో డే వన్ నుంచి అక్కడి నుంచి మొదలుకొంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూలిపోయేంత వరకు వాళ్ళు దీక్షలు ధర్నాలు చేస్తూనే ఉన్నారు ఐదేళ్ళ కంటిన్యూస్గా. వాళ్ళ వెనుక పార్టీ లేవు, సపోర్ట్ సరే ఉంటే ఉంటే టీడీపీ వెనక నుంచి ఏమన్నా సపోర్ట్ చేసి, కానీ వాళ్ళు స్వతంత్రంగా స్వతంత్రంగా మేము రాజధాని కోసం భూములు ఇచ్చాము, ఆ భూముల వల్ల మాకు కొన్ని కండిషన్స్, ఆ భూములు ఇచ్చిన వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడం, లేకపోతే ఫ్లాట్స్ కట్టిన తర్వాత వాళ్ళకు కొంత షేర్ చేయడం, ఇలాంటివి ఏంటంటే వాళ్ళు కొంత ఆశపడ్డారు. ఆశ నిరాశ అయిన తరుణంలో వాళ్ళు ఏమంటారు, వాళ్ళు రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చిన పెట్టుకున్న మొదటి ప్రాధాన్యతలు ఏంటంటే వచ్చిన ఈ ఆరు నెలల కాలంలో మొదటి ప్రాధాన్యతలు చూసుకున్నట్టయితే ఈ ఐదేళ్ల కాలంలో అమరావతిని పూర్తి చేయాలి, పోలవరం ప్రాజెక్టును ఇరవై ఇరవై ఏడు కల్లా పూర్తి చేయాలి. ఈ రెండు పూర్తి చేయగలిగితే నాకు వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా మరొకసారి పట్టం కడతారనే ఉద్దేశంతో ఈ రెండింటిని ముఖ్యమైన అంశాలు, నిజం చెప్పాలంటే ముఖ్యమైన అంశాలు అంటే అమరావతి రాజధాని నిర్మాణం చేసినట్టయితే ఒక కొత్త రాజధాని ఒకవేళ ఐదేళ్ల కాలంలో పూర్తి చేయడం అనేది గొప్ప విషయం.
ఓకే,
ఎందుకంటే రాజధాని మనం ఒక ఇల్లు కడితేనే దాదాపు సంవత్సరం దాకా పట్టే అవకాశం ఉంటుంది. ఒక రాజధాని అంటే చాలా అంశాలు ఉంటాయి, ముడిపడి ఉంటాయి, దానికి సంబంధించి దాంతో భావోద్వేగాలు ఉంటాయి, దానికి సంబంధించి మన హైదరాబాద్ని విడిచిపెట్టి వెళ్ళడానికి చాలామంది ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు చాలా ఇబ్బందులకు, అంటే వారు కొంత వాళ్ళ సెంటిమెంట్తో గురవడం జరిగింది. కాబట్టి ఈ ఇవన్నీ రాకుండా ఉండడానికి ముందుగానే సేకరించి పెట్టినట్టయితే, ఈ నిర్మాణం అనేది జరుగుతున్న దశలోనే మరికొంత సేకరించినట్టయితే అది అనువుగా ఉంటుందని చెప్పే ప్రయత్నంలో భాగంగా వైసీపీ దుష్ప్రచారం అనుకోండి, విష ప్రచారం అనుకోండి, దీన్ని ఇక్కడితోనే ఆపకపోతే మాకు మళ్ళీ ఎన్నికల్లో ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా ఈ రెండు ప్రాజెక్టులు పూర్తి చేయగలిగితే అమరావతి అండ్ పోలవరం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇంకా పెరిగే అవకాశం ఉంది, మద్దతు పెరిగే అవకాశం ఉంది. రాజ పరిసర ప్రాంతాల్లో గతంలో వచ్చిన నూట అరవై నాలుగు సీట్లు కూటమికి రాకపోయినా అధికారంలో నిలుపుకునే అవకాశాన్ని వాళ్ళు ముందు స్కెచ్ చేసుకుంటారు. అయితే ఇప్పుడు కనుక దీన్ని అడ్డుకోలేకపోతే మనం ఇప్పటికే ఈ అమరావతికి సంబంధించి కొంత పాజిటివ్ వస్తున్న నేపథ్యంలో ఎక్కడో ఒక చోట ఏదో ఒక కొంత మనం నెగిటివ్ను పబ్లిష్ చేయాలనే ఉద్దేశంతో చేస్తూ ఉండొచ్చు. కానీ అది పెద్దగా పట్టించుకునే ప్రభావం చూపే అవకాశం అయితే మనకు కనిపించట్లేదు.
చూద్దాం సార్ నెక్స్ట్ ఎట్లా ఉంటుందో. Thank you very much.